కమ్మనైన రాగి లడ్డుల కోసం ఒక కప్పు పల్లీలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది వేయించేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. పల్లీలని జాగ్రత్తగా వేయించుకోవాలండి. కొంచెం కలర్ మారినా మనకి రుచి మారిపోతుంది కనుక జాగ్రత్తగా వేయించుకోవాలి. కొంచెం బాగా వేడైనప్పుడు మనకి ఈ పల్లీలు దాని అంతటికదే పొట్టు ఊడిపోతాయండి. అదే పల్లీలు వేగినట్టు లెక్క. కనుక మనం ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ విధంగా పల్లీలు వేగిపోతాయి. తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకుంటున్నాం. తర్వాత ఒక కప్పు పల్లీలకి పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా అదేవిధంగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. నువ్వులు చిట్పట్లాడేంత వరకు వేయించుకోవాలండి. ఎంతకన్నా ఎక్కువ వేగితే నువ్వులు కూడా వాసన మారిపోతుంది, రుచి మారిపోతుంది. కనుక ఇలా అయిన తర్వాత అదే ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి మనం ఒక కప్పు రాగి పిండిని కూడా తీసుకొని ఇది కూడా వేయించుకోవాలండి. వేయించుకుంటే నిలవ వాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తుంది. తర్వాత ఇక్కడ మేము ప్యాకెట్ పిండినే తీసుకున్నానండి. తర్వాత హోమ్ మేడ్ రాగి పిండినైనా తీసుకోవచ్చు. హోమ్ మేడ్ రాగి పిండి ఎలా చేసుకోవాలో మరొక వీడియోలో చూస్తామండి. తర్వాత ఇది వేగిపోయింది. ఇది కూడా అలాగే అదే ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారి పెట్టుకోవాలండి. ఇవన్నీ చల్లారేలోపు మనం మరొక కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ అయిన బాదం పలుకుల్ని, జీడి పలుకుల్ని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఎక్కువ కాదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వస్తే ఈ కలర్ చాలండి. ఎక్కువ వేగినా ఇవి కూడా బాగుండవు. తర్వాత మనం ఈ పల్లి పలుకులకి ఎంత పొట్టు తీసి బద్దలుగా చేసి రెడీ పెట్టుకున్న తర్వాత ఓ మిక్సీ జార్లోకి ఇవన్నీ ముందుగా రాగి పిండి వేసుకోవాలి. రాగి పిండి వేసుకున్న తర్వాత కొలత ప్రకారం బెల్లము 3/4 వంతు అంటే 3/4 వంతు బెల్లం పొడిని కూడా వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా ఒకటొకటిగా కలుపుకోవాలి. అన్నీ ఒక్కసారి వేసుకోకూడదు. ఇలా ఒకటొకటిగా వేసుకొని కలుపుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేసుకుంటున్నది ఈ నువ్వులండి. వేయించిన నువ్వులు కూడా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ వేయించిన పల్లి పలుకులు ఉన్నాయి కదండి, అవి కూడా దీనికి యాడ్ చేసుకొని అన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత యాడ్ చేయవలసిందల్లా ఈ బాదం పలుకులు, జీడి పలుకులు వేయించి పెట్టుకున్నవి ఉన్నాయి కదండి, అవి కూడా దీనిలోనే వేసుకొని కలుపుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇవి కూడా వేసుకుంటున్నాం చూడండి. ఈ విధంగా ఇవి కొన్ని వేసుకోవాలండి, కొన్ని పలుకు పలుకులుగానే మనం కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా ఇవన్నీ వేసుకొని మిక్సీ జార్ మూత పట్టుకొని ఈ విధంగా పొడి రెడీ చేసుకున్నామండి. ఇది లోపలికంటూ ఒకసారి కలి తిప్పుకోవాలి, పలుకు పలుకులుగానే ఉండాలి. తర్వాత ఈ మిగతా ఈ బాదం పలుకులు, జీడి పలుకులు కూడా వేసి కలుపుకొని ఇలా పొడి పొడిగా ఉండాలండి. తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకొని లడ్లు కట్టుకోవడానికి సరిపడా నెయ్యిని ఒక టేబుల్ స్పూన్లు వేసుకొని లడ్లు కట్టుకోవాలి. ఇవి 15 నుంచి 20 రోజుల పాటు ఇవి కూడా నిలువ ఉంటాయండి. తర్వాత రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలు. దీనికోసం 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని తర్వాత 10-15 బాదం పలుకులు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఈ విధంగా వేయించుకొని ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం అదే కడాయిలోకి 2 కప్పుల ఎండు కొబ్బరి పొడిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీన్ని కూడా ఈ డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇది కొంచెం ఎక్కువసేపు వేగినా కూడా మనకి మాడిపోతుందండి, మాడు వాసన వస్తుంది. కొబ్బరి మాడు వాసన అస్సలు బాగుండదండి. కనుక ఇలా లోపలికంటూ కలిపి తిప్పుకుంటూ నీట్గా వేయించుకొని రెడీ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని మనం ఒక 2 కప్పుల కొబ్బరి పొడికి 1 కప్పున్నర బెల్లం వేసుకొని ఈ విధంగా ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఒక పావు కప్పు నీళ్ళు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే మనం ఈ పాకాన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ బెల్లం ఉండలన్నీ బాగా కరిగిపోయేటంత వరకు బెల్లం పాకం రెడీ చేసుకోవాలి, ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు మనకి ఎక్కువ వేడైనప్పుడు ఇలా పొంగుతుందండి బెల్లము. ఇలా పొంగిన తర్వాత మరి కొంచెం సేపు ఉంచి ఉడకబెట్టుకోవాలని అర్థం. ఈ విధంగా మనం ఉడకబెట్టుకొని బాగా ఇలా ఉడికేటప్పుడు మనం ఈ బెల్లం పాకాన్ని ఒక జాలి, అంటే కాఫీ వడపోసుకునేది కానీ టీ వడపోసుకునే జాలిగడ్డ ఉంటుంది కదండి, ఆ జాలిగడ్డలోకి తీసుకొని ఈ బెల్లం పాకాన్ని అంతా మనం ఫిల్టర్ చేసుకోవటం వల్ల ఈ బెల్లంలో కొంచెం మలినాలు ఉంటాయండి. మనం ఎంత ఫ్రెష్ బెల్లం తెచ్చినా కూడా కొన్ని మలినాలు ఉంటాయి. అవి దుమ్ము, దువ్వు, ధూళి, మలినాలు ఇవన్నీ పోయి ఫ్రెష్గా అవుతాయి. కనుక మనం ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం పాకాన్ని ఇలా ఫిల్టర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. లడ్లు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కనుక ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. రెడీ అయిన బెల్లం పాకాన్ని ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత మనం చేయాల్సిందల్లా ఇప్పుడు బెల్లం పాకం ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. తర్వాత మనం ఈ కొబ్బరి పొడిని కూడా ఇదే ప్లేట్లోకి వేసుకుంటున్నాం. ఈ పాకము బెల్లము కలిసిపోతుంది కనుక కొన్ని బాదం పలుకులు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుంటే ఫ్లేవర్ మరింత బాగుంటుందండి. కనుక అది కూడా యాడ్ చేసుకొని ఇది లోపలికంటూ కలిగి తిప్పుకోవాలండి. కలిగి తిప్పుకున్నప్పుడు మనకి బాగా మిక్స్ అయిపోతాయి ఇవి రెండు, పాకము కొబ్బరి పొడి బాగా మిక్స్ అయితేనే మనకి లడ్డూలు కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత మనకి ఈ విధంగా మనకి కొబ్బరి తర్వాత బెల్లం పాకం ఈ విధంగా కలిసిపోయింది చూడండి, ఈ విధంగా కలిసిపోయింది. తర్వాత మనం కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని సూర్యపువ్వు గింజలు కూడా టేస్ట్ కోసం యాడ్ చేసుకోవచ్చండి, లేకపోయినా స్కిప్ చేయొచ్చు. తర్వాత ఈ విధంగా మనం లడ్లు కట్టుకోవడానికి చేతికి నూనె రాసుకొని ఒకటొకటిగా ఇలా లడ్లు కట్టుకొని రెడీ చేసుకోవడమేనండి. ఈ కొబ్బరి ఉండలు కూడా చాలా టేస్టీ అండి, చాలా మినరల్స్ కూడా ఉంటాయి. ఈ పిల్లలకు కూడా చాలా బలమైన ఆహారం కనుక ఇవి కూడా మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. దీంతో కొబ్బరి ఉండలు రెడీ అండి. ఇవి కూడా 15 నుంచి 20 రోజుల పాటు నిలువ ఉంటాయి. తర్వాత రెసిపీ వచ్చేసి బొరుగు ముద్దలండి. బొరుగు ముద్దలు అంటారు, మరమరాలు ఉండలు అంటారు, బొరుగులు ఉండలు అంటారు. ఇవి ఒక జాలి బుట్టలోకి వేసుకొని ఇవి కూడా ఇలా తిప్పుకుంటే మనకి దువ్వు, ధూళి, దుమ్ము ఉంటే పోతుంది. ఈ మరమరాలకు కూడా అలాగే కొంచెం దువ్వ ఉంటుందండి, కనుక ఇలా చేసుకోవాలి. దీంతో ధూళి అంతా పోతుంది, ఫ్రెష్గా అవుతాయి. తర్వాత ఒక కడాయిలోకి తీసుకొని ఈ మరమరాలు కూడా వేయించుకోవాలండి. ఫ్రెష్ అయితే వేయించుకోక్కర్లేదు, కొంచెం 4-5 రోజుల పాటు ఉంటే కనుక ఈ విధంగా వేయించుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తాయండి. తర్వాత ఈ విధంగా లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. కొంచెం ఎక్కువ వేగినా కూడా కలర్ మారిపోయి మాడిపోతుందండి, గిన్నె కూడా మాడిపోతుంది. అందుకని మీరు జాగ్రత్తగా వేయించుకోండి. తర్వాత ఇందులోకి 3 కప్పుల బొరుగులకి 1 కప్పు బెల్లం తీసుకోవాలండి. పావు కప్పు నీళ్లు వేసుకోవాలి. ఈ విధంగా బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే స్టవ్ పెట్టుకొని ఈ బెల్లం పాకాన్ని ఇక్కడ మనం బొరుగుండల కోసం కాస్త గట్టి పాకాన్ని పట్టుకోవాలండి బెల్లాన్ని. ఇలా దీని ఈ బెల్లం ఉండలంతా కరిగిపోయేటంత వరకు ఇలా కలిగి తిప్పుకుంటూ ఈ బెల్లం పాకం రెడీ చేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకుంటూ కలిపి తిప్పుకుంటే ఈ బెల్లం పాకం రెడీ అవుతుందండి. దీనికి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపి తిప్పుకుంటూ రెడీ చేసుకుంటుంటే మనకు బెల్లం ఉండలన్నీ కరిగిపోతున్నాయి. ఈ విధంగా రెడీ చేసుకునేటప్పుడు బెల్లం పాకం అడుగంటకుండా తిప్పుకోవాలి. తర్వాత మనం ఈలోపు మనం చేయాల్సిన ప్రాసెస్, ఇంట్లో గుంట గంటలు ఉంటాయి కదండి, ఆ గుంట గంటకి పేరు నెయ్యి రాసుకోవాలి. పేరు నెయ్యి రాసుకొని రెడీ పెట్టుకోవాలి. ఇది ఎందుకో మీకు ముందు ముందు మీకే అర్థమవుతుంది, ఇది దేనికి ఉపయోగపడుతుంది అనేది. తర్వాత ఇలా రాసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈలోపు బెల్లం పాకం ఎంతవరకు ఉడికింది చూసుకోవాలండి. ఇప్పుడు బెల్లం పాకం ఉడకబట్టింది. తర్వాత మనం ఇది ఎంతవరకు ఉడికింది టెస్ట్ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఈ బెల్లం పాకం దాంట్లో ఒక చుక్క వేసుకొని చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకున్నాం. తర్వాత మనకి ఈ బెల్లం ఇక్కడ కరిగిపోతుంది కనుక పాకం ఇంకా రెడీ కాలేదండి. పాకం రెడీ అవడానికి ఇంకొక 5-6 నిమిషాలు టైం పడుతుంది. ఇలా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నాక మనం గట్టి పాకంగా రెడీ అవుతుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసుకుంటున్నాం. ఈ విధంగా వేసుకున్నప్పుడు బెల్లం అలా ఉండిపోవాలండి, అటు ఇటు కదలకుండా కరిగిపోకుండా ఉండాలి. అప్పుడే మనకి గట్టి పాకం రెడీ అయినట్టు లెక్క. తర్వాత ఈ బెల్లం పాకం గట్టి పాకం అయిన తర్వాత మనం చేయాల్సిందల్లా ఈ బొరుగుల్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ బెల్లానికి కలిపి తిప్పుకోవాలండి. ఇలా కలిపి తిప్పుకోవటం వల్ల పాకము ఈ బొరుగులు మొత్తం కలిసిపోతాయి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ని ఆఫ్ చేయకూడదండి. ఇక్కడ ఒక విషయం, స్టవ్ని ఎప్పుడు ఆఫ్ చేయకూడదు, లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపి తిప్పుకోవాలి. ఇలా కలిపి తిప్పుకుంటూ రెడీ చేసుకోవాలండి. దాంతో మనకి బొరుగు ముద్దలు కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదే బనవరాల ముద్దలు అంటారు, బొరుగు ముద్దలు అంటారండి. దీనికి కొంచెం మనం సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకుంటే క్రిస్పీనెస్ వస్తుందండి దీంతో. కనుక ఇలా కొంచెం ఒక పించి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని బాగా కలిపి తిప్పుకొని ఈ హీట్ మీదే మనం లడ్డూలు కట్టుకోవాలండి. దీనికోసం ఇక్కడ గుంటగంటిని ఇందాక ఎందుక అనుకున్నాం కదండి, అది ఎందుక అంటే ఎందుకు చేయి కాలకుండా మనకి ఈ గుంటగంటని వాడుకుంటున్నాము. గుంటగంటలోకి ఈ మురమురాలన్నీ తీసుకొని చేత్తో షేప్ చేసుకోవాలండి. పైన షేప్ చేసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఇలా చేత్తో షేప్ చేసుకొని నెయ్యి రాసుకొని చేతిలోకి తీసుకుంటే అప్పుడు కాలదండి. కాలకుండా ఉండ కట్టుకోవడానికి రెడీ అవుతుంది. ఇలా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ వేడి మీదే ఈ నెయ్యి కూడా మెల్ట్ అయిపోతుంది. ఇలా ఒక గంటలోకి ఇలా బొరుగులు తీసుకున్నాం చూడండి. ఇప్పుడు షేప్ చేసుకుంటున్నాం చేత్తో. ఇలా షేప్ చేసుకొని ఉండలు చేసుకుంటే మనకి ఈ బొరుగు ముద్దలు కానీ, మరమరాలు ఉండలు కానీ, బొరుగు ఉండలు కానీ రెడీ. ఈ విధంగా షేప్ చేసుకొని చూడండి చేతిలోకి తీసుకుంటున్నాము. చేతిలోకి తీసుకొని ఇలా ఉండలు కట్టుకుంటే మనకి ఈ మరమరాలు ఉండలు రెడీ అండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. మనం చిన్నప్పుడు ఇవన్నీ తిన్నవేనండి, కానీ ఇప్పుడు చేసుకోవడం కూడా చాలా సులువు. ఈ మరమరాలు ఉండలు చేసుకోవడానికి చాలా సులువు అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ డబ్బాలో పెట్టి మూత పెట్టుకుంటే మనకి 15 నుంచి 20 రోజుల పాటు, నెల రోజులు కూడా ఏమి కావండి. కనుక మీరు ఈ విధంగా తప్పకుండా కొలతల ప్రకారం చేసుకోండి, నీట్గా వస్తాయి, అలాగే నిలవ కూడా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. తర్వాత రెసిపీ వచ్చేసి నువ్వుండలండి. నువ్వుండలు దీనికోసం 2 కప్పుల నువ్వులు తీసుకున్నాం. ఈ 2 కప్పుల నువ్వులు తీసుకొని ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి వేసుకుంటున్నామండి. ఇవి కూడా చల్లారి పెట్టుకోవాలి. ఇవి కూడా ప్లేట్లో తీసుకున్నాం కదండి, చల్లారి పెట్టుకోవాలి. తర్వాత మనం 2 కప్పుల నువ్వులకి ఒక 5-6 టేబుల్ స్పూన్లు పల్లీలు కూడా తీసుకోవాలండి. ఈ పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. చూడండి పొట్టు ఊడుతున్నాయి. ఇలా ఈ విధంగా పల్లీలంతా వేయించి రెడీ పెట్టుకోవాలి. ఈ పల్లీలు దేనికి అంటే మనం నువ్వుండలు చేసేటప్పుడు ఒట్టిగా నువ్వులు బెల్లం అయితే ఉండలు గట్టి పడతాయండి. గట్టి పడకుండా మృదువుగా రావడానికి ఈ పల్లి పొడి చేసి రెడీ పెట్టుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న పల్లీలన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకోవాలండి. తర్వాత మనం దీన్ని పొడిగా చేసుకోవాలి. పలుకు పలుకులుగా పొడి పొడిగా చేసుకొని రెడీ చేసుకోవాలి. కనుక ఈ విధంగా ప్లేట్లోకి తీసుకొని పొట్టంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా రెడీ పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టుకొని ఒక 2 కప్పులకి మనం ఇక్కడ ఒక కప్పున్నర బెల్లం తీసుకున్నామండి. ఈ బెల్లం పాకం చేసేటప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎక్కడైనా ముద్దలు ముద్దలు ఉంటే కొంచెం చేత్తో ఇలా సరి చేసుకోవాలండి. ఈ బెల్లాన్ని ఇలా సరి చేసుకొని బెల్లం పాకం కోసం రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని బెల్లం పాకం ఇలా ఉడుకుతోంది చూడండి, హీట్ పట్టింది. ఇలా హీట్ మీద మనకి ఇలా మెల్ట్ అయిపోతుంది. అప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు. ఆ అరకప్పు నీళ్ళు కూడా వేసుకున్నామండి. ఇప్పుడు బెల్లం పాకం ఇలా ఉడుకుతోంది చూడండి. ఇలా ఉడికేటప్పుడు మనం బాగా కలిపి తిప్పుకోవాలండి. అలాగే ఉంచేస్తే అడుగంటుతుంది. కనుక బెల్లం పాకం రెడీ చేసేటప్పుడు మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి బెల్లం పాకాన్ని. ఈ విధంగా పొంగుతుంది. పొంగిన తర్వాత కలర్ మారుతుంది మనకి. అప్పుడు పాకం కొంచెం ముదిరినట్టు లెక్క. అది చూడండి, ఈ విధంగా పొంగుతుంది. ఈ పొంగిన తర్వాత కూడా మరి 4 నిమిషాల పాటు, 4-5 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటూ తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. దాంతో కలర్ మారుతుంది చూడండి. ఇక్కడ బెల్లం పాకం మనకి కలర్ కూడా మారిపోయింది. దీంతో మనకి పాకం రెడీ అయినట్టు లెక్క. కనుక ఈ విధంగా అయిన తర్వాత మనం చేయాల్సిందల్లా ఈ నువ్వుల్ని ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఇలా ఈ బెల్లం పాకానికి కలుపుకోవాలి. ఉండలు చేసుకోవడానికి ఈ బెల్లం పాకానికి ఈ నువ్వులన్నీ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా లోపలికంటూ కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఎప్పుడైనా సరే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఈ విధంగా చేసేటప్పుడు ఇలా ఉంచేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇవన్నీ బాగా కలయి తిప్పాలండి. లోపలికంటూ కలయి తిప్పాలి. ఇలా ఉడుకుతూనే ఉంది చూడండి, ఇంకా ఉడుకుతుంది. కనుక ఈ విధంగా అయ్యేటప్పుడే మనం ఈ రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పొడి, అదే పల్లీల పలుకు పల్లీల పొడి లాగా చేసి రెడీ పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇవంతా బాగా కలిగి తిప్పిన తర్వాత దాన్ని వేసుకోవాలి. ఈ పల్లీలు కూడా ఈ విధంగా వేసుకోవాలి. పల్లీల పొడిని వేసుకుంటే మనకి ఈ నువ్వుండలు గట్టిగా కాకుండా మృదువుగా వస్తాయి. ఇది కూడా బాగా లోపలికంటూ మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఉంచేస్తే మనకి పొడి పొడిగా ఉంటుంది, laddu బాగుండదు. కనుక బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం హీట్లో ఉన్నప్పుడే మనం చేతికి నెయ్యి రాసుకొని లడ్లు కట్టుకోవాలండి. లేకపోతే నీళ్ళైనా రాసుకోవచ్చు. కొంతమంది అంటుంటారు నీళ్ళు రాసుకుంటే పాడవుతాయేమో అని. నీళ్ళు రాసుకున్నా ఏం పాడు కావండి, లడ్లు బీసిపోతాయి కదా, ఏమి కావు. తర్వాత మనం నెయ్యి కానీ నీళ్ళు కానీ చేతికి రాసుకొని ఉండలు కట్టుకోవాలండి. ఇలా చేసుకోవటంతో మనకి నువ్వుండలు రెడీ అయిపోతాయి. ఇవి మృదువుగా ఉంటాయండి, తినడానికి గట్టిగా ఉండవు కనుక ఇవి కూడా బాగుంటాయి. ఈ విధంగా మనకి నువ్వులు ఉండలు రెడీ అయిపోయాయి చూడండి. ఈ విధమైన రెసిపీ కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి.
చూసారు కదండి ఈ స్వీట్ laddu రెసిపీస్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. అలాగే కొలతలు కూడా కరెక్ట్గా ఇచ్చామండి. దాని ప్రకారం చేసుకుంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్కి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. Thank you for watching.